శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున మాధుర్యపు తరం, ఈ రోజున అది సంస్మరణ తరం. అవునండి, మాధుర్యపు తరం అది నేడు సంస్మరణ తరం. అంటే సంస్మరించుకోవాల్సినటువంటి తరం అది. ఆ తరం సమాధుల్లోకి వెళ్ళిపోయింది. ఆ తరం ఒక జ్ఞాపకపు స్తూపంగా మిగిలిపోయింది, ఒక జ్ఞాపకపు సూచికగా మిగిలిపోయింది, ఒక మాన్యుమెంట్గా మిగిలిపోయింది. నిజం చెప్పాలంటే ఓ శిలాఫలకంగా మిగిలిపోయింది. అది మొన్నటి తరం. నిన్నటి తరం అని నేను అనట్లా. నిన్నటి తరం బాగానే ఉంది, నేటి తరం బాగానే ఉంది. మొన్నటి తరం గురించే నేను మాట్లాడతా. మొన్నటి తరం అని అంటే మన తాత ముత్తాతల తరం. ఈనాటి తల్లిదండ్రుల తరం గురించి నేను మాట్లాడను. ఎందుకంటే ఈనాటి తల్లిదండ్రుల తరం పొల్యూటెడ్ అయిపోయింది, కలుషితం అయిపోయింది. ఈనాటి సిక్స్టీ సిక్స్టీ ప్లస్ దాటిన వాళ్ళలోనే మోస్ట్లీ హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ అందరూ కూడా కలుషితం అయిపోయారు, కల్మషం అయిపోయారు. కొత్త తరానికి కొత్తదనానికి చేయూతనిస్తున్నారు, ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. ఇంకా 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 అధపాతాళానికి తీసుకెళ్ళిపోతున్నారు నేటి తరాన్ని. దాని గురించి నేను మాట్లాడట్లే. మొన్నటి తరం గురించి మనం మాట్లాడతాం. ఆ తరం కనుమరుగైపోతుంది, కనుమరుగైపోయింది. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఒకరి తర్వాత ఇంకొకరుగా స్వార్థం లేని తరం అది. నిస్వార్థంగా మరి అందరి అభివృద్ధిని ఆకాంక్షించిన తరం అది, ఆకాంక్షించిన తరం అది. మమతను పంచిన తరం అది, మాధుర్యాన్ని అందించిన తరం అది. అన్నం తినే ముందు ఇతరుల ఆకలిని గుర్తించిన తరం అది. అలాగే ఇరుకు ఇంట్లో కూడా గొప్ప ప్రేమతో బతికినటువంటి తరం, పెద్ద మనసులను చేసుకొని, విశాలమైన మనసులను చేసుకొని, కోరికల కంటే బాధ్యతల్ని ఎరిగిన తరం అది. నా కోసం అనే కన్నా మన కోసం అని బ్రతికిన తరం అది. డిగ్రీలు లేకున్నా జీవితాన్ని చదివిన తరం అది. గడియారం లేకున్నా సమయాన్ని సద్వినియోగం చేసుకున్న తరం అది.
పుస్తకాలు చదువుకున్న జ్ఞానాన్ని నింపుకున్న తరం. క్యాలిక్యులేటర్స్ లేకున్నా సరే లెక్కలు చేయగలిగిన తరం అది. క్యాలిక్యులేటర్స్ లేకున్నా లెక్కలు చేయగలిగిన తరం అది. మొబైల్ ఫోన్లు లేకున్నా అందరికీ అందుబాటులో ఉన్న తరం అది. మరి టీవీలు లేకున్నా సంతోషంగా బతికిన తరం అండి అది. జీపీఎస్లు లేకున్నా గమ్యాన్ని ఖచ్చితంగా చేరగలిగిన తరం అది. సాంకేతికత అభివృద్ధిలో లేకపోయినా సరే, అసలు సాంకేతికత అనేదే లేకున్నా సరే సమర్థవంతంగా బతికిన తరం. ఏసీలు కూలర్లు లేకున్నా ఆరు బయట హాయిగా మంచాల మీద చల్లని వెన్నెల వేళ, అలాగే మంచాల కింద మరి ఇత్తడి పరుపుల్లో, ఇత్తడి గిన్నెల్లో నీళ్లు పెట్టుకొని, కంచు గిన్నెల్లో నీళ్లు పెట్టుకొని, రాగి గిన్నెల్లో నీళ్లు పెట్టుకొని చక్కగా మంచినీళ్ళు పెట్టుకొని ఆనందించిన తరం అది. చందమామ కథలు చెప్పినటువంటి తరం అది మనవాళ్ళు మనవరాళ్ళకి. మరి అలాగే ఫిల్టర్ వాటర్, మినరల్ వాటర్ లేకుండా బావి నీరు, కుళాయి నీరు త్రాగిన తరం అది. రెస్టారెంట్లు రకరకాల మెనూ ఐటమ్స్ లేకున్నా సరే పచ్చని మెతుకులు తిని కూడా ఆనందంగా బతికినటువంటి తరం అది. ఆహా, పచ్చడి మెతుకులు అంటే బాగా గుర్తుకొస్తుందండి. గోంగూర కానీ, లేకపోతే చింతకాయ పచ్చడి కానీ, ఆవకాయ, మాగాయ, మెంతికాయ, ఏదైనా సరే, ఏ పచ్చడైనా సరే ఇట్టే చేసేస్తుంది ఆ రోజుల్లో ఉన్నటువంటి అమ్మలు, అమ్మమ్మలు. అలాగే రాత్రిళ్ళు గుడి దగ్గర, ఇంటి అరుగులపై స్నేహితులతో హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా బ్రతికిన తరం అది. పిల్లల్ని ఆరు బయట ఆటలు ఆడించిన తరం అది. కిలోమీటర్ల దూరాన్ని సైతం అవలీలగా నడవగలిగిన తరం అది. కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వాళ్ళని కళ్ళజోడు లేకుండా గుర్తించినటువంటి తరం అది. పాఠశాలల్లో ఉపాధ్యాయులు పిల్లల్ని దండించినా సరే ఉపాధ్యాయుల్ని సమర్థించినటువంటి తరం అది. అంతే తప్ప ఈనాడులాగా ఉపాధ్యాయుల మీద చేయి చేసుకుంటే తరం కాదు. వీధి నాటకాలను వీక్షించిన తరం అది. తోలుబొమ్మలాటలను ప్రోత్సహించిన తరం అది. హరికథలకు ప్రాముఖ్యతనిచ్చిన తరం, హరిదాసులను గౌరవించిన తరం, పండితుల్ని సత్కరించిన తరం, సెన్సర్ అవసరం లేని సినిమాలు చూసిన తరం, ఇంటి ముంగిట ముగ్గిళ్లతో ముగ్గులతో అలరించిన తరం, ఆచారాల్ని పాటించిన తరం, సాంప్రదాయాలకు విలువనిచ్చిన తరం, పండుగల్ని ఘనంగా జరుపుకున్న తరం, అన్ని ఋతువులను అన్ని ఋతువులకు ప్రేమతో ఆహ్వానం పలికిన తరం, పని మనుషులతో సంబంధం లేకుండా అన్ని పనులను తామే చేసుకోగలిగినటువంటి తరం, బంధాలకు బంధుత్వాలకు అత్యంత విలువనిచ్చిన తరం, విలువలకు ప్రాధాన్యతనిచ్చినటువంటి తరం, ఆస్తుల కన్నా ఆప్యాయతలకు అనుబంధాలకు విలువనిచ్చిన తరం, ఉమ్మడి కుటుంబాలుగా ఆనందంగా జీవించిన తరం అండి అది. భేదాభిప్రాయాలున్న అందరినీ కలుపుకొని వెళ్ళిన తరం అది. వెళ్ళగలిగినటువంటి తరం కూడా అది. తాము చేసే వ్యాపారంలో కల్తీకి చోటివ్వని తరం, ఇతరుల మేలు కోరుకున్న తరం, నీతి నిజాయితీలకు అత్యంత విలువనిచ్చిన తరం, అన్నింటికన్నా అరిగించుకోగలిగిన తరం, కార్పొరేట్ హాస్పిటల్స్ లేకున్నా ఆరోగ్యంగా జీవించిన తరం అండి. హార్ట్ అటాకులు, క్యాన్సర్ లాంటి జబ్బుల గురించి తెలియని తరం, బీపీలు, షుగర్లకు అట్లాంటి వాటికి అసలు ఏంటో అర్థం కూడా తెలియదు. అట్లాంటిది బీపీలు, షుగర్లను దరిచేరనీయని తరం అది. చిన్న చమురు దీపాలతోనే జీవితంలో వెలుగులు నింపుకున్న తరం, కష్టాల్ని సైతం ఇష్టంగా భావించి వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్న తరం, బాధలు ఉన్నా భయాలు లేకుండా బ్రతికిన తరం, ఆస్తులు లేకున్నా ఆనందంగా జీవించిన తరం, అవసరాలను గుర్తించిన తరం, ఆడంబరాలకు దూరంగా ఉన్న తరం, పోస్టు కార్డులపై సంభాషణలు జరిపిన తరం, వాటిని జ్ఞాపకాలుగా భద్రపరుచుకున్న తరం, వారి త్యాగాలపై మన భవిష్యత్తుకు పునాదులు వేసిన తరం. ఇది ముఖ్యమండి. వారి త్యాగాలపై మన భవిష్యత్తుకు పునాదులు వేయటం అంటే ఆ రోజుల్లో ఎన్నో త్యాగాలు చేశారు. ఆస్తులు నమ్ముకున్నారు, మంగళసూత్రాలు నమ్ముకున్నారు, బంగారాన్ని నమ్ముకున్నారు, స్థలాలను కొన్నారు. ఆ స్థలాల్లో కష్టం కష్టం పేర్చి ఇటుక ఇటుకగా మార్చి చక్కటి ఇళ్లను నిర్మించారు. ఎందుకో తెలుసా? వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండటానికి కాదండి. నా పిల్లలు ఆనందంగా బతకాలి, నా పిల్లలు సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ రోజున ఇంత తక్కువగా ఉన్నటువంటి ధర, ఈ భూమి ధర, ఈ సిమెంట్ ధర, ఈ ఇటుక ధర, ఈ తాపీ మేస్త్రి ధర, ఈ ఇళ్ల నిర్మాణపు ధరలు, భవన నిర్మాణపు ధరలు ఆ రోజుల్లో ఆకాశాన్ని అంటుతాయి. నా బిడ్డలు కొనలేరేమో, నా బిడ్డలు కట్టలేరేమో ఇల్లు అని ముందే భవిష్యత్తు పిల్లల కోసం ఆలోచించి వాళ్ళ ఆశ్రయం కోసం, వాళ్ళ స్థిర నివాసాల కోసం, వాళ్ళ కోసం కట్టినటువంటిది. అందుకనే వారి త్యాగాలపై మన భవిష్యత్తులకు పునాదులు వేసిన తరమని అనాలి. అలాంటి తరంలోని అపురూపమైన వ్యక్తులు ఎందరెందరో ఎందరెందరో జారిపోయారు. ఎందరెందరో ఎందరెందరో మనల్ని విడిచి వెళ్ళిపోయారు. ఇంకా అరకొరగా ఉన్న ముక్కుతూ మూలుగుతూ మంచాలపై ఉన్నారు. కొంతమంది అయితే కోమా స్థితిలో ఉన్నారు. మరి కొంతమంది అనాథలై బిక్కమొహాలేసుకొని వృద్ధాశ్రమాలలో కాలక్షేపం చేస్తున్నారు, కుమిలిపోతున్నారు. వాళ్ళల్లో వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళ బతుకులు వాళ్ళు ఏడుస్తున్నారు. వారిని కోల్పోతాం మన దురదృష్టం అనుకోవాలి, అంతే. మనం సర్వం కోల్పోతున్నామనే బాధ మన కాళ్ళ కింద భూమి కదులుతున్న భావన కదులుతుంది. ఆ భావన కలుగుతుంది మనసులో. నిన్ను నిన్నుగా అర్థం చేసుకొని మనం చేసిన ప్రతి చర్యను, మనం చేసిన ప్రతి తప్పును అంగీకరించిన ఆ వాత్సల్యపు తరం వెళ్ళిపోతున్న వేళ, వెళ్ళిపోయిన వేళ నిన్ను నిన్నుగా అర్థం చేసుకుని నేను చేసిన ప్రతి చర్యను అంగీకరించిన, నేను చేసిన ప్రతి తప్పును అంగీకరించిన, నేను చేసిన ప్రతి చర్యకు ప్రతి తప్పుకు పశ్చాత్తాపం చెంది ఎదుటివాడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పిన ఆ తరం ఈరోజు లేదు. ఆ వాత్సల్యం ఈరోజు లేదు. ఆ ప్రేమ ఈరోజు వేళ్ళు తరలి వెళ్ళిపోయింది. ఆ తరంలో మిగిలిన వారిని, అరకొరగా మిగిలిన వారిని అపురూపంగా భావిస్తూ వారి జ్ఞాపకాలను మన హృదయంలో నింపుకుంటూ, వారు నేర్పిన విలువలను మన జీవితంలో పాటిస్తూ, వారి ఆశయాలను మన ఆశయాలుగా భావిస్తూ, వారి ప్రేమను మన గుండెల్లో భద్రపరుచుకుంటూ, వారిని మన జీవితంలో అత్యంత విలువైన వారిగా భావిస్తూ వారికి ప్రేమని పంచుదాం. పంచగలమా? పంచగలమా? ఆప్యాయతను అందిద్దాం. అందివ్వగలమా? చెప్పండి, అందివ్వగలమా? మీరు ప్రేమని పంచటానికి, ఆప్యాయతను అందించటానికి వారెక్కడున్నారండి? వృద్ధాశ్రమాల్లోనా? లేక విగతి జీవులుగా కుక్కి మంచాల్లో కృషించిపోతున్నారా? లేకపోతే రోజులు లెక్క పెట్టుకుంటూ భగవంతుడా ఎప్పుడు మమ్మల్ని తీసుకెళ్తామని చెప్పి ఆ దేవుణ్ణి ధ్యానిస్తూ ఆ దేవుణ్ణి దీనంగా వేడుకుంటూ ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఆనాటి తరంలో అరకొరగా ఉన్న వాళ్ళని గురించి ఆలోచించండి, ఆలోచించండి. వారి నుండి నేర్చుకున్న జీవిత పాఠాలను ముందు తరాలకు, మీ పిల్లలకు విలువగా ఇవ్వాలని అనిపిస్తే ఇవ్వచ్చు. నిజంగా మనం అలా చేస్తున్నామా? ఆలోచించండి.
అరకొరగా బతికున్నటువంటి అమ్మ నాన్న, ముసలి వయసులో ఉన్న వాళ్ళని, ఎనభై ఏళ్ల వాళ్ళని, ఎనభై ఐదు ఏళ్ల వాళ్ళను మనం ఏ విధంగా గౌరవిస్తున్నామో, ఏ విధంగా వాళ్ళని అనుసరిస్తున్నామో ఆలోచించండి. ఆ తరంలో మన నాన్నలు కానీ, మన తాత ముత్తాతలు కానీ వీళ్ళందరూ కూడా తమ ఆస్తులను భార్యల పేర రాసి, భార్యల తర్వాతే బిడ్డలకు చేరే విధంగా రాసి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళకి తెలుసు భవిష్యత్తులో ఈనాటి తరం పిల్లలు నా భార్యను చూడరేమో, నా భార్యని ఆప్యాయంగా చూడరేమో, కడుపు నిండా అన్నం పెట్టరేమో అన్న ముందు చూపుతో ఆలోచించే నా భార్య తదనంతరమే ఈ ఆస్తి కానీ ఈ అంతస్తు కానీ పిల్లలకు దక్కేది అని రాసి పెట్టచ్చు, లేదా నా భార్య ఇష్ట ప్రకారం ఎవరికైనా రాయొచ్చు అని రాసి పెట్టి వెళ్ళిపోవచ్చు తెలివిగల వాళ్ళైతే. అందుకని కపట ప్రేమ నటిస్తూ, తల్లి మీద ప్రేమ కాదు, కపట ప్రేమ, అనంతరం ఆస్తి రావాలి కదా, అందుకని లోపల చిట్లేస్తూ ఉన్నా పైన నవ్వుతూ మొహాన్ని అమ్మ బాగున్నావా అంటే పలకరించటం. అమ్మ జ్ఞాపక శక్తిలో ఉన్నంత వరకు, అమ్మ చైతన్యవంతంగా ఉన్నప్పుడు ఉన్నంత వరకు కూడా నెత్తిన పెట్టుకొని చూస్తున్నారు తప్ప, అమ్మ ఎప్పుడైతే పూర్తిగా అస్వస్థతకు లోనై జ్ఞాపక శక్తి తగ్గిపోతున్న వేళ ఆమె చేత ఏ ముద్రలైనా వేలి ముద్రలు వేయించుకోవచ్చు, ఏ ఫోర్జరీ సంతకాలైనా చేయొచ్చు, ఆస్తి మొత్తం తమ పేర్లన బదలాయింపు చేసుకోవటానికి చూసే కొడుకులున్నారు, మనవరాళ్ళున్నారు, మనవళ్ళున్నారు, సలహాలు ఇచ్చే కోడళ్ళున్నారు, సలహాలు ఇచ్చే భార్యలున్నారు ఈ రోజుల్లో. నిజమే, ఆలోచిస్తే ఆ తరం అంతరించింది. అందుకనే అది మాధుర్యపు తరము. ఆ తరాన్ని, ఆ మాధుర్యాన్ని సంస్మరించుకునేటువంటి దన తరం. సంస్మరణ, సం సంస్కరించుకోవటం కాదండి, సంస్మరణ అంటే గుర్తుకు తెచ్చుకుంటాం. గతించిన వాళ్ళని మనం సంస్మరణ అంటాం. అలాగే ఆ గతించిన తరాన్ని సంస్మరణ చేసుకునేటువంటి తరంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. మళ్ళీ ఆ తరం రాదండి, ఆ తరం లేదండి. ఈనాడు ఎక్కడ ఉన్నాయండి ఆప్యాయతలు, అనురాగాలు, ఆత్మీయతలు?
ఇదివరకు ఒక వీధి ఉందంటే వీధిలో ఇండివిజువల్గా హౌసెస్ ఉండేవి. ఒకరింటి పక్కన ఒకరు, ఒకరింటి పక్కన ఒకరు, తంగిరాల వారిల్లు, అలాగే ఈడుపుగంటి వారిల్లు, అలాగే పెదకాపుల వారి ఇల్లు, రెడ్ల ఇల్లు, చౌదరి గారి ఇల్లు అంటూ పక్క పక్కన ఇల్లు, చక్కగా ముందు విశాలమైనటువంటి స్థలం, ఆ వెనక పెరడు, అరటి చెట్లు, ఎన్నో మామిడి చెట్లు ఎన్నెన్నో ఉండేవి. స్వచ్ఛమైన నీరు రెండు పూట్ల వచ్చేవి, మంచినీరు రెండు పూట్ల ధారాళంగా వచ్చేవి, ఇరవై నాలుగు గంటలు వచ్చేవి. ఎంత నిర్మలంగా ఉండేవి, ఎంత స్వచ్ఛంగా ఉండేవి, ఎంత తీయగా ఉండేవి ఆ నీరంతా. ఈ రోజున ఏమైపోయిందండి అవన్నీ? పీల్చుకు పిప్పి చేసేస్తున్నాం, రక్తాన్ని పీల్చుకు పిప్పి చేసేసినట్టు అపార్ట్మెంట్ కల్చర్స్ వచ్చేసేసి ఇరవై ముప్పై బిల్డింగులు పడిపోయి దానికి వాటర్ కింద నుంచి లాగేస్తున్నారు, మొత్తం లాగేస్తున్నారు. ఆ ఇరవై ముప్పై ఏళ్ళకి సంబంధించిన క్యాపబిలిటీతో, కెపాసిటీతో పైకి. ఇక ఇళ్ళు ఎక్కడ, నీళ్ళు ఎక్కడ ఉంటున్నాయండి? నీళ్లు భూగర్భంలో ఇంకిపోతున్నాయి. ఆ తల్లి మాత్రం, భూమాత మాత్రం ఎంతమని తన రక్తాన్ని ధారపోస్తుంది, ఎంతని బిడ్డలకు నీళ్ళని ఇస్తుంది, ప్రేమను పంచుతుంది. హింసలు, చిత్రహింసలు పెడుతున్నప్పుడు, నీళ్లు ఇంకిపోయినప్పుడు అప్పుడు తెలుస్తుంది మన పని. భూతలంలో భూమి లోపల వేడి పుట్టి ప్రకల్పాలు, ప్రకంపనలు, అగ్ని ప్రకంపనలు పుడతాయి. తప్పనిసరిగా భూకంపాలు ఉద్భవిస్తాయి నగరాల్లోనే, నేలమట్టమైపోతాయి పెద్ద పెద్ద బిల్డింగులు కూడా. అలా దోచేస్తున్నాం, అడవులను కాల్చి పిప్పి చేసేస్తున్నాం. మనం దూరని ప్రదేశం అంటూ లేదు. కాకులు దూరని కారడవుల్లోకి ప్రవేశిస్తున్నాం, చిట్టడవుల్లోకి వెళ్ళిపోతున్నాం. ఎంత దూరం అయినా సరే వెళ్ళిపోతున్నాం, ఎంత దూరానికైనా సరే వెళ్ళిపోతున్నాం. సిటీకి ఎంతో దూరం, నువ్వు సిటీకి ఎంతో దూరంలో కట్టుకుంటే ఇల్లు, అక్కడ హాస్పిటల్స్ వెలుస్తున్నాయి, అన్నీ వెలుస్తున్నాయి, అన్నీ మొత్తం ఒక అదొక సిటీలాగా తయారైపోతుంది. కానీ స్వచ్ఛత ఎక్కడుంది? ఆరోగ్యప్రదమైనటువంటి ఆహారం ఎక్కడుంది? సమృద్ధికరమైనటువంటి చక్కటి కల్మషం లేని, కలుషితం లేని మంచినీళ్ళు ఎక్కడ లభిస్తున్నాయి?
ఆ రోజుల్లో ప్రతి ఇంటి దగ్గర ఒక బావి ఉండేది. బావిలో నీళ్లు కూడా తీయగా ఉండేవి. మరి అలాగే మంచి నీళ్ళు, బావి నీళ్ళు, చల్లటి గాలి, చెట్లు, ఆ చెట్లకు వీచే గాలి, బయట వరండాలో పడుకుంటే, ఆరు బయట ఎండాకాలంలో పడుకుంటే ప్రాణాలు ఎక్కడికో లేచిపోయేవి, డస్సిపోయి హాయిగా ఆదమరిచి నిద్రపోయేవాళ్ళు. ఈ రోజున వరండాలో ఒక్క నిమిషం కూర్చోగలమా? బయట ఒక్క నిమిషం నిలబడగలమా? నుసమలు పీక్కు తింటున్నాయి. చిన్న చిన్న సూక్ష్మ క్రిములు, సూక్ష్మ జీవులు రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్నాయి. దోమలైతే కుట్టి మరి వాపులు తీసుకొస్తున్నాయి, రోగాలు తెప్పిస్తున్నాయి, మలేరియా లాంటివి. ఒక్క నిమిషం మనం కూర్చోగలమా? ఆరు బయట కుర్చీలు వేసుకొని చల్లటి గాలి పీల్చుకుంటూ రాత్రిపూట వెన్నెల వెలుగులో కూర్చోగలమా? ఉన్నాయా అట్లాంటి అవకాశాలు? కలుషితమైపోయినాయి. విపరీతంగా చెట్లు పెంచేస్తున్నారు. ఎందుకు పెంచుతున్నారో తెలీదు. వాటి పోషణ గురించి ఆలోచనే లేదు. గార్డెనింగ్ విధానమే తెలియదు. ఏం చేస్తున్నామో మనకే తెలియట్లేదు. కొన్ని చోట్ల అసలు ఈ చెట్లే లేవు. అపార్ట్మెంట్ కల్చర్లో ఉంటే చెట్లే ఉంటాయి, తులసి మొక్కే లేదు. పండగ పబ్బం వస్తే ముగ్గు వేయటం కాదు, శాశ్వతంగా ఉంటుందని స్టిక్కర్లు తీసుకొచ్చి అంటించేసేస్తున్నాం మనం ముగ్గుకు బదులుగా. ఇలాంటి కల్చర్లో ఉన్నాం మనం. సో మరి ఆనాటి మాధుర్యమైన తరాన్ని ఒక్కసారి సంస్మరణ తరంగా భావిద్దాం. స్వస్తి భవదీయుడు Naarumanchi.